J S S daily vlogs మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ అండి. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. మీకు కావాల్సిన ఎగ్స్ తీసుకొని, నేను సిక్స్ తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి, ఎగ్స్ పెట్టేసి, ప్లేట్ పెట్టేసి, సిమ్లో పెట్టేసి అలా ఉంచేసేయండి. ఒక టెన్ మినిట్స్ పాటు సరిపోతుంది. కావాల్సిన ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి కడిగేసుకుని ముక్కలుగా కట్ చేసుకోండి. నా దగ్గర చాపర్ ఉందండి, నేను చాపర్లో వేసుకుంటాను. ఉల్లిపాయలు కట్ చేయడం ఇష్టపడిన వారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేను కూడా ఆ బ్యాచేనండి. ఉల్లిపాయలు కోయాలంటే అస్సలు ఇష్టం ఉండదండి, కానీ మనకు తప్పదు కదా. ఒక బౌల్ తీసుకుని చిన్న ఉల్లిపాయ అంత చింతపండు వేసి నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందర నానబెట్టుకోండి. అది కూడా నా చాపరు ఈజీగా కట్ అవుతుందండి, మనం శ్రమ పడే అవసరం లేకుండాను. ప్రమోషన్ వీడియో కాదండి, నేను స్ట్రీట్ మార్కెట్లో తీసుకున్నానండి. యూస్ అవుతుందని మీకు చూపిస్తున్నాను అంతే, ప్రమోషన్ వీడియో అయితే కాదండి. చాలా ఈజీగా అయిపోద్దండి, కష్టపడాల్సిన పని ఉండదు. ఉల్లిపాయలే కాదండి, క్యారెట్, దొండకాయలకు కూడా బాగా యూస్ అయిద్దండి. మీరు ట్రై చేయండి. చక్కగా చిన్న ముక్కలుగా అయిపోతుందండి. ఇంకైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి సరిపడా. ఆయిల్ వీట్ అవనివ్వండి. ఆయిల్ వీట్ అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుని వేసుకోండి. బాగా ఫ్రై అవనివ్వండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి కొంతసేపు అలా ఫ్రై చేయండి. పసుపు సరిపడా ఉప్పు వేసి కలిపి మూత పెట్టేసి అలా కొంతసేపు ఉంచండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఉడికిన కోడిగుడ్లని నీట్గా పెంకులు తీసేసి ఒలిచేసి పెట్టుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్లో ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసే ముందు ఫ్రై చేసుకోండి కోడిగుడ్లని. నేనైతే చేయట్లేదండి, మా ఇంట్లో అలా తినరు. మీకు ఇష్టమైతే అలా వేసుకోండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, బాగుండిద్ది. ఒకసారి మూత తీసి కలపండి. కలిపిన తర్వాత దానికి సరిపడా కారం వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి అలా కొంతసేపు ఉంచేసేయండి. చింతపండు గుజ్జుని బాగా పిసికి మనకి దాంట్లో ఉన్న గుజ్జుని మొత్తం తీసి మనకి ఎంత పులుసు అయితే కావాలో అంత ఈలో ప్రిపేర్ చేసుకోండి. కారం వేసిన తర్వాత ఈ ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు పులుసు పోసుకుని మీకు తగినంత, మీకు ఎలా కావాలో కన్సిస్టెన్సీ అంతవరకు వాటర్ పోసుకుని తర్వాత కోడిగుడ్లు కూడా వేసేయండి. మొత్తం వేసేసి కొంచెం కరివేపాకు వేసి కొంతసేపు మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కొంతసేపు అలా ఉంచేసేయండి. బాగా మరిగిన తర్వాత ఆ గ్రేవీగా దగ్గరికి వచ్చి ఆయిల్ పైకి తేలిద్ది చూసారు. ఇంకా కర్రీ మనకి అయిపోయిందండి. ఇష్టం ఉన్న వాళ్ళు ధనియాల పౌడరు అలా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీర ఉన్నా వేసుకోండి.
కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నచ్చింది అనుకుంటేనే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Bye bye.